చేద్దాం. ఎందుకు అంగీకరించాను నేను క్రీస్తు వారిని? ఏ విధంగా జీవించడానికి, ఎలా జీవించడానికి ఆయన నన్ను ఏర్పాటు చేసుకున్నాడు? శరీరం యొక్క ఆశలు నెరవేర్చుకోవడానికా? నా మనసు చెప్పినట్టు నేను జీవించడానికా? నా ఆలోచన చొప్పున జీవించడానికా? అలాంటప్పుడు క్రీస్తు వారిని అంగీకరించాల్సిన అవసరం ఉందా? క్రిమినల్గా ఆ వ్యక్తి పశ్చాత్తాప పడకపోతే, మారు మనస్సు కలగకపోతే నాకు ఉరిశిక్ష వేస్తారనే స్టబర్నెస్, ఆ హృదయము, కఠినమైన హృదయం అలాగే ఉండిందనుకోండి, ఏమైపోయేవాడు? ఆలోచన చేసేవాడా? పశ్చాత్తాప పడేవాడా? ఏమైపోయేవాడు? మరణశిక్ష. ఆలోచన చేస్తేనే మనకు అర్థమవుతుంది. పశ్చాత్తాప పడితేనే, నా హృదయం ఏంటో నాకు తెలిస్తే తప్ప నేనేంటో, నేనేం చేస్తున్నానో, నా పనులు సరైనవా కావా, నేను చచ్చిన స్థితిలో ఉన్నానా, క్రీస్తుతో పాటుగా జీవించానా అనే విషయము ఆలోచన చేస్తే తప్ప అర్థం కాదండి.